రైతు ప్రపంచం ఛానల్ కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈ రోజు సెప్టెంబర్ పదహైదు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం వీకోటా మార్కెట్ లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల టాప్ ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో నలభై రెండు రూపాయలు పెన్సిల్ బీన్స్ నలభై రెండు రూపాయలు సన్న చిక్కుడు నలభై ఐదు రూపాయలు బెల్ట్ చిక్కుడు ఇరవై ఐదు రూపాయలు పచ్చిమిర్చి ముప్పై రెండు రూపాయలు స్వీట్ కార్న్ పదిహేడు రూపాయలు వరి వంకాయ పదమూడు రూపాయలు ఉజాల వంకాయ పదహైదు రూపాయలు పాలే వంకాయ ఇరవై ఐదు రూపాయలు కాకరకాయ ఇరవై రూపాయలు పన్నీర్ కాకరకాయ ఇరవై ఐదు రూపాయలు బీరకాయ ఇరవై రూపాయలు ముల్లంగి పన్నెండు రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా మూడు వందల డెబ్బై రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా నూట నలభై రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా మూడు వందల రూపాయలు పలికాయి ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వీకోట మార్కెట్లో బీన్స్ తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయం సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం

あれこれでごめんなさい。<music> <music> াম রেম হেম நோட்பதை நூறு நூற்றி நூற்றி ஜனவை ஜனவை இன்னும் எனி தொன்னூறு தொம்பை நூறு தொம்பை It's a combiner, combiner, combiner,